సీతమ్మ జాడ కనిపెట్టలేక ఇన్ని కోట్ల మంది వానరులు ఇక్కడ ఉండిపోతే తానొక్కరే 100 యోజనముల సముద్రాన్ని దాటి ఆధారము లేని ఆకాశ మార్గంలో వెడతాను అని నిర్ణయం చేసుకున్నారు. ఒక ఆబోతు తల ఎత్తి ఎలా నించుంటుందో అంత ధైర్యంగా నిలబడ్డారు. తాను బయలుదేరుతున్నాను అన్నప్పుడు ఎవరికైనా అతిశయం ఉంటుంది, నేను కాబట్టి వెడుతున్నాను అని. ఆయన అన్న మాట ఏమిటో తెలుసా అండి? రామచంద్రమూర్తి తన ఎడమ చేతిలో బంగారు కోదండాన్ని పట్టుకుని వింటినారిని పట్టుకుని వంచి కింద ముడివేసి అక్షయ బాణతూణీరంలోంచి బాణాన్ని లాగి తన వేళ్లతో పట్టుకుని వింటినారికి సంధించి లక్ష్యం మీద గురి చూసి విడిచిపెట్టినప్పుడు మధ్యలో ఆగకుండా వెళ్ళేటటువంటి రామబాణం ఎలా పెడుతుందో నేను అలా పెడతాను లంక మీద. అంటే శక్తి నాది కాదు రాముడిది. ఇంతటి మహానుభావుడు అంత వినయంగా మాట్లాడాడు. నేను రామచంద్రమూర్తి చేతి బాణంలా పెడతానన్నారు తప్ప ఈ శక్తి అంతా నాదం లేదు.